హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel voice of Lakshmi. K Rammohan Raju గారు రచించిన ప్రేమికుడు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో యువ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెడదామా? గోపాలం ఆ ఇంట్లోకి వచ్చి నెల దాటుతుంది. అతనికి ఈ మధ్య ఓ ఆఫీస్లో మంచి ఉద్యోగం దొరికింది. ముందు వెనుక ఎవరూ లేకపోవటం చేత ఎక్కడైతేనేంలే అని ఉద్యోగం దొరకగానే ఊరొచ్చేశాడు. ఆ రోజు ఆదివారం. తన గదిలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నాడు. గది బయట అతనికి సుతిమెత్తని అడుగుల చప్పుడు వినిపించింది. ఆ చప్పుడు వినగానే అతను అలర్ట్ అయిపోయాడు. తలుపు తోసుకుని అందమైన ఒక అమ్మాయి అతని గదిలోకి వచ్చింది. రండి శ్యామల అని అతడు ఆహ్వానించాడు. ఆమె లోపలికి వస్తూనే, ఈవేళ పేపర్ ఇస్తారా అంది. దానికేం తొందర, కబుర్లు ఏమైనా చెప్పండి అన్నాడతను. తర్వాత మాట్లాడుకుందాం, నాన్నగారికి భోజనం పెట్టాలి అని ఆమె పేపర్ అందుకుని వెళ్ళిపోయింది. ఆమె తండ్రి వాచీలు రిపేర్ చేస్తాడు. మెయిన్ రోడ్లో అతనికో షాప్ ఉంది. ఈమె డిగ్రీ చదువుతుంది. గోపాలం గది ఎదురువాటాలో ఉంటున్నారు వాళ్ళు. ఆ అమ్మాయిని చూడగానే మొదట్లో గోపాలం చకితుడైపోయాడు. ఆమెలో సౌందర్యం కాక అంతకు మించిన మరేదో ఉన్నట్లు అనిపించింది. చాలా లోతుగాను నెమ్మదిగాను మాట్లాడుతుంది. ఆమెతో అతనికి పరిచయం ఇలా అయింది. నెల రోజుల క్రింద తన గదిలో దిగాక సామాన్లన్నీ సర్దుకుంటూ ఉండగా ఎవరో వెనక నుంచి నేను లోపలికి రావచ్చా అని అడిగారు. గోపాలం వెనక్కి చూసేసరికి ఆ అమ్మాయి నిలబడింది. అతను ఆశ్చర్యంగా చూస్తూ రండి అన్నాడు. ఆమె లోపలికొచ్చి సామాన్లన్నీ చూస్తూ ఇంకా సర్దడం పూర్తి కాలేదా అని అడిగి, మేము ఈ కాంపౌండ్లోనే ఉంటున్నాం. నా పేరు శ్యామల. మా నాన్న వాచీలు రిపేర్ చేస్తారు. మా ఇంట్లో ఇంకెవరూ లేరు అంది. గోపాలం కూడా తన పేరు ఉద్యోగం చెప్పుకున్నాడు. ఆమె అతని పుస్తకాలన్నీ తిరిగేసింది. క్రైమ్ అండ్ పనిష్మెంట్ తీసుకుని దీన్ని చదివిస్తాను అంది. అలాగే ఇవ్వండి అన్నాడు గోపాలం. ఆమెను చూస్తుంటే అతనికి ఒక్కో క్షణం ఒక్కో వాట్ పెరిగిపోతున్న బల్బ్లా కనిపిస్తోంది. ఆమె వెళ్ళిపోయింది. అయినా కూడా అతి మార్దవమైన ఆ గొంతుక ఇంకా గదిలో మోగుతున్నట్టే ఉంది. అకస్మాత్తుగా చల్లని గాలులు వీచే తోటలో అతన్ని విసిరేసినట్టుగా ఫీల్ అయ్యాడు. ఆనాటి నుంచి శ్యామలను గురించి ఆలోచించటం అతనికో ముఖ్య వ్యాపకమైపోయింది. ఆమెను తాను ప్రేమిస్తున్నాడని నిశ్చయం చేసుకున్నాక ఆమెతో మాట్లాడదామని అనుకున్నాడు. కానీ ఎప్పుడూ ఏదో అంతరాయం కలిగేది. ఒక్కోసారి ఇది సమయం కాదు అనిపించేది. రోజూ ఆమె అతని గదికి వచ్చి దినపత్రిక తీసుకుపోతుంది.
అయితే అప్పుడు ఒక్క నిమిషం కూడా ఉండదు. ఆమెకి ఎక్కువగా మాట్లాడే అలవాటు లేదు. ఉత్తరం రాసి ఇవ్వటం తప్ప మార్గం లేదని నిశ్చయించుకున్నాడు. అయితే ఆ ఉత్తరం ఎక్కడివ్వాలనేది కూడా సమస్య అయింది. ప్రేమ అంటే ఇన్ని చికాకులుంటాయని అంతకుముందు అతనికి తెలీదు. శ్యామల తండ్రి రాఘవరావు, గోపాలం కలిసి అప్పుడప్పుడు చెస్ ఆడుతుంటారు. అందువల్ల వాళ్ళిద్దరికీ కొంచెం దోస్తీ ఉంది. ఆయనతో మాట్లాడితే సరిపోతుంది అనుకున్నాడు. కానీ ఆమె ఇష్టమేమిటో తెలియాలిగా మరి. చివరికి ఓనాడు గోపాలం మంచి మంచి పదాలన్నీ ఏరి తన హృదయమంతా ఆమెకు అర్థమయ్యేలా ఎనిమిది పేజీల ఉత్తరం రాశాడు. రాసిన తర్వాత చూసుకుంటే అది సరిపోదనిపించింది. కరెక్షన్లు చేస్తే అది కాస్త పదకొండు పేజీలైంది. మర్నాడు పొద్దునే దినపత్రికలో పెట్టి ఆమెకివ్వాలనుకున్నాడు. ఎప్పుడు తెల్లవారుతుందా అని చూస్తూ కూర్చున్నాడు. ఆమె రాను వచ్చింది, పోను పోయింది. ఉత్తరం మాత్రం అతని చేతిలోనే ఉండిపోయింది. గోపాలానికి ధైర్యం చాలలేదు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఎంత బుద్ధి తక్కువ వాణ్ణి అని విచారించాడు. ఇంతలోనే ఒక ఆదివారం వచ్చింది. మధ్యాహ్నం పన్నెండు గంటలవుతుండగా గోపాలం శ్యామల వాటాలోకి వెళ్ళాడు. ముందు గదిలో రాఘవరావు ఏదో వార్తని పట్టుదలగా చదువుతున్నాడు పేపర్లో. గోపాలాన్ని చూడగానే రండి రండి అని ఆహ్వానించాడు. మీకోసమే చూస్తున్నాను, ఇక ఆడదామా అని చెస్ బోర్డు తీసి టీపాయ్ మీద పరిచి పావులు సరిచేశాడు. గోపాలం ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఒకసారి పావుల్ని కదిపి శ్యామల లేదా అని అడిగాడు. లోపలుంది అన్నాడు రాఘవరావు. ఆ మాటలకి శ్యామల లోపల నుంచి ఒకసారి తొంగి చూసింది. గోపాలం రాఘవరావు గమనించకుండా లోపలి గుమ్మంలోకి చూస్తూ పరధ్యానంగా ఆటాడుతున్నాడు. రెండు క్షణాల్లోనే గోపాలం ఆట కట్టయింది. ఇంత డల్గా ఉన్నారేమివాళ? రాఘవరావు అడిగాడు. అబ్బే అలాంటిదేం లేదు, మరో ఆట వేద్దాం అని మళ్ళీ సర్దాడు పావుల్ని గోపాలం. ఈలోగా శ్యామల రెండు మూడు సార్లు గుమ్మంలో నుంచి చూసి చిరునవ్వులు నవ్వింది. గోపాలం అన్యమనస్కంగానే ఆట మొదలుపెట్టాడు. మళ్ళీ అతని ఆట కాసేపట్లోనే కట్టయింది. ఏమిటయ్యా ఇలా ఉన్నావు ఇవాళ? కొంపతీసి ఎవరితోనన్నా ప్రేమలో పడ్డావా? రాఘవరావు పెళ్ళోన నవ్వాడు. గోపాలం తత్తరపడ్డాడు. అతని చెయ్యి అప్రయత్నంగా జేబులో ఉత్తరాన్ని తడిమింది. శ్యామల లోపల నుంచి కాఫీ తెచ్చి ఇస్తూ, ఎవరు ఎవరిని ప్రేమించారు నాన్నా అంది. ఆమె శరీరంలో సౌందర్యమే కాకుండా ఏదో సుగంధం కూడా ఉన్నట్టు తోచింది గోపాలానికి. అబ్బే ఆయనేదో ఊరికే అన్నారులేండి అని మాట తప్పించాడు. శ్యామల అక్కడే ఓ కుర్చీలో కూర్చుంది. గోపాలానికి గుండె దడగా ఉంది. కాఫీ తాగుతూ ఆ ఆట పూర్తి చేసి, ఇక చాలండి నేను ఆడలేను అని అన్నాడు. రాఘవరావు కాఫీ గ్లాస్ కింద పెడుతూ, ఇవాళ మీరు బాగున్నట్టు లేరు అన్నాడు. శ్యామల ఎందుకో నవ్వింది. అట్లా ఎందుకున్నారు అంది. రాత్రంతా చదువుతూ కూర్చున్నానుగా, కాస్త అలసటగా ఉంది అన్నాడు గోపాలం.
రాఘవరావు ఎందుకో లేచి లోపలికి వెళ్ళాడు. గోపాలం చటుక్కున జేబులో ఉత్తరం తీసి శ్యామల చేతిలో పెట్టి చదువుకోండి అని గబగబా వచ్చేశాడు. శ్యామల ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. గదిలోకి వచ్చాక కూడా గోపాలం గుండె గుబగుబలాడుతూనే ఉంది. ఆ ఉత్తరం చదువుకుని ఆమె ఏమంటుందో, ఒకవేళ కోపం వస్తే వచ్చి తిట్టదు కదా. గబగబా బట్టలేసుకుని రోడ్డు మీద పడ్డాడు. రాత్రి రెండో సినిమా కూడా చూసి గదిలోకొచ్చి పడుకున్నాడు. ఆ రాత్రంతా అతనికి నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఆమె పేపర్ కోసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశాడు. చివరికి తెల్లవారింది. ఆమె మామూలుగా వచ్చి పేపర్ తీసుకుని వెళ్తూ అడిగింది, రాత్రి అంత పొద్దుపోయేదాకా ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. ఎవరో ఫ్రెండు సినిమాకి పిలిస్తే వెళ్ళాను అన్నాడు. ఆమె మామూలుగా ఉంది. ఉత్తరం చదివారా అని అడుగుదామనుకున్నాడు. కానీ ధైర్యం చాలలేదు. ఈలోగానే ఆమె వెళ్ళిపోయింది. గోపాలం నిరుత్సాహపడిపోయాడు. అయినా ఆమె విషయం ఆలోచిస్తుందేమో, ఇప్పుడే ఎలా చెప్తుంది అని సరిపెట్టుకున్నాడు. అలా ఒకటి రెండు రోజులు కాదు, ఆరు రోజులు గడిచాయి. గడుస్తున్న కొద్దీ అసలు ఆమె ఆ ఉత్తరం చదివిందా అని అనుమానం వస్తోంది గోపాలానికి. శనివారం పొద్దుటే ఆమె పత్రిక కోసం వచ్చింది. ఆమె వచ్చేసరికి గోపాలం పేపర్ చదువుతూ కూర్చున్నాడు. కొంచెం ఉందండి, ఈ కాస్త చదివేసిస్తాను అన్నాడు ఆమెని కాసేపు ఆపి మాట్లాడించాలనే ఉద్దేశంతో. ఆమె కూర్చుంది. క్షణం తర్వాత, మీరు ఏమీ చెప్పనే లేదు అన్నాడు గోపాలం. ఏమిటి అంది శ్యామల. మొన్న నేనిచ్చిన ఉత్తరం గురించి అన్నాడు గుండెలు కూడా తీసుకుంటూ. ఆమె సీరియస్గా గోపాలాన్ని చూసి తొందరేం అని పేపర్ లాక్కుని వెళ్ళిపోయింది. గోపాలానికి విషయం అసలు అర్థం కాలేదు. ఆమె తప్పకుండా తనకు కావాలి, ఆమె లేకపోతే జీవితం ఎలా ఉంటుందో అతనికి ఊహ కూడా అందటం లేదు. మధ్యాహ్నం అన్యమనస్కంగా అతను తన గదిలో పడుకుని ఉన్నాడు. ఆ వేళ ఆఫీస్కి సెలవు పెట్టి పొద్దుట్నుంచి గదిలోనే ఉన్నాడతను. శ్యామల వచ్చింది. ఆమె వచ్చిన అలికిడికి అతను తలెత్తి చూశాడు. ఆమె అప్పుడే స్నానం చేసి జుట్టారబెట్టుకుంటూ వచ్చింది. అప్పుడే విరబూసిన గులాబీలా గుత్తిలా ఉందామె. నేను సాయంత్రం సినిమాకెళ్తున్నాను అంది జుట్టుని వెనక్కి తోసుకుంటూ. గోపాలం గుండె పైకి ఎగదన్నినట్టయింది. కంగారుగా లేచి కూర్చున్నాడు. ఏమిటి అన్నాడు. ఆమె మళ్ళీ చెప్పింది. నేను రావచ్చా అని అడిగాడు. రావాలనేగా చెప్తున్నాను అని ఆమె ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోయింది. అకస్మాత్తుగా లైటు వేసి తీసేసినట్టయింది గోపాలానికి. తనని సినిమాకి ఆహ్వానించిందంటే మరింకా సుముఖంగానే ఉందన్నమాట.
ఆ ఆలోచన వచ్చేసరికి అతనికి ఏనుగెక్కినంత సంబరమైంది. గబాలన లేచి అద్దం ముందు కూర్చుని నీట్గా షేవ్ చేసుకున్నాడు. సాయంత్రం దాకా కాలం గడవటం అతనికి కష్టమైంది. గదిలో పచార్లు చేశాడు. అద్దం ముందు కూర్చుని తనని తానే పరీక్షించుకున్నాడు. సిగరెట్లు ధాటిగా తగలేశాడు. ఓహో, ప్రేమ జయించింది, జయించదా మరి, గొప్పది కదా ప్రేమంటే అని చాలాసార్లు అనుకున్నాడు. ఆమె వచ్చాక తన జీవితం ఎలా ఉంటుందో ఊహించుకుంటూ గడిపేశాడు. గంటలు నిమిషాలు అన్నీ తన మీద పగబట్టి ఆగిపోయినట్టు అతనికి తోచింది. సాయంత్రం ఆమె ముస్తాబై వచ్చింది. చిరునవ్వు నవ్వుతూ పదండి అంది. గది తాళం వేసి ఆమెతో నడుస్తుంటే గాల్లో తేలిపోతున్నట్టుగా ఉంది. ఆమె చక్కగా అలంకరించిన పూలకుండీలా, బాగా పూసిన మల్లిపందిరిలా ఉంది. గోపాలంతో చక్కగా కబుర్లు చెప్తూ నడుస్తుంది. ఆమె ఉంటే ఈ ప్రపంచమంతా తన పాదాక్రాంతం అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇలా ఎంత దూరం నడుద్దాం అంది శ్యామల. గోపాలం నాలిక కరుచుకుని ఆటోని పిలిచాడు. ఇద్దరూ కూర్చున్నారు. ఆటో రివ్వున పోతూ ఉంటే శ్యామల సాన్నిహిత్యం అతనిలో ఏవేవో ప్రకంపనాలు రేపుతోంది. ఆమె ఒక దేవతైనట్టు, తానొక దివ్యుడైనట్టు ఇద్దరూ తోటల్లో, సెలయేళ్లలో, మబ్బుల్లో, ఇంకా ఎక్కడెక్కడో ఏవో అందని లోకాల్లో విహరిస్తున్నట్టు తోస్తుంది. ఆటో థియేటర్ చేరగానే కలలో నుంచి దిగాడు గోపాలం. థియేటర్ బుకింగ్ దగ్గర లోపల అందరూ తమ ఇద్దరినీ చూసి అసూయపడుతున్నట్టు అనిపించింది. శ్యామల చిరునవ్వు నవ్వుతూ అతన్ని ఏదో అడుగుతోంది. అతను ఏదో చెప్తున్నాడు. వాటిలో విషయం ఏమీ లేదు. సినిమా మొదలైంది. గోపాలం శ్యామల భుజాల మీద చేయి వేశాడు. ఆమె నవ్వుతూ తీసేసింది అతని చేతిని. సినిమా అయిపోయేదాకా ఆమె అతన్ని అలాంటివేమీ చేయనివ్వలేదు. అప్సరసను వెంటబెట్టుకున్న నలకూబరుడిలా అతను ఆమెతో ఒక పెద్ద హోటల్కెళ్ళాడు. అక్కడ ఏ ప్రత్యేకత లేని సామాన్య మానవులని చాలామందిని తిరస్కారంగా చూశాడు గోపాలం. ఇద్దరూ కలిసి రూఫ్ గార్డెన్లో చక్కటి భోజనం చేశారు. భోజనం అయిన తర్వాత విశ్రాంతిగా వెనక్కి వాలి అతను సిగరెట్ అంటించాడు. ఎదురుగా శ్యామల మెరిసిపోతూ అతని కళ్ళకి కనిపిస్తుంది. ఆమె చేతి వేళ్ళు సన్నగా పొడుగ్గా సాగి టేబుల్ మీద ఏదో లయ వేస్తున్నాయి. ఆమె కళ్ళు ఎందుకో వెలుగుతున్నాయి. ఆమె పెదాలు ఎందుకో సన్నగా కదులుతున్నాయి. కాసేపయ్యాక మీ నిర్ణయం దృఢమైనదేనా అంది శ్యామల. గోపాలం తన కలల్లో నుంచి దిగివచ్చాడు. మీ నిర్ణయం గురించే నేను ఆందోళన పడుతున్నాను. నేను దృఢంగా నిలుస్తానని నాకు నమ్మకం ఉంది అన్నాడు. ఆమె నవ్వుతున్నట్టుగా చూసింది. నా నిర్ణయాన్ని చెప్పే ముందు మీరు కొన్ని తెలుసుకోవాలి. అవన్నీ ఈ ఉత్తరంలో ఉన్నాయి. ఇంటికి వెళ్ళాక చదువుకోండి అని అతనికి ఉత్తరం అందించింది.
గోపాలం మెరిసే కళ్ళతో దాన్ని అందుకున్నాడు. అక్కడే చింపబోతుంటే ఆమె ఆ ఒంటరిగా చదువుకోండి అంది వారిస్తూ. గోపాలం నవ్వి దాన్ని జేబులో పెట్టుకున్నాడు. ఇద్దరూ లేచి బిల్ చెల్లించి బయటకొచ్చారు. చలిగా ఉంది అంది శ్యామల కొంగుని నెత్తిపై నుంచి కప్పుకుంటూ. గోపాలం నవ్వి ఆటోని కేకేశాడు. ఆటోలో వెచ్చగా ఆమె పక్కన కూర్చోవటం అతనికి స్వర్గతుల్యంగా ఉంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆమె మెల్లగా చేయి విడిపించుకుంది. ఆటో ఇంటి ముందు ఆగగానే దిగి మీటర్ చెల్లించి ఆమె వైపు చూశాడు గోపాలం. ఆమె నవ్వుతూ ఇకొస్తాను, రేపొద్దుటే కలుసుకుందాం అంది. గోపాలం తల ఊపాడు. ఇద్దరూ కాంపౌండ్ గేట్ దగ్గరికి రాగానే మసక చీకటిలో ఆమెని అకస్మాత్తుగా ముద్దు పెట్టుకోబోయాడు. ఆమె ముందే ఊహించిన దానిలాగా తప్పించుకుని రేపు కలుద్దాం అంటూ నవ్వుతూ పరిగెత్తింది. గోపాలం ఒక క్షణం రానుపడి అంతలోనే తేనుకుని హుషారుగా కూనిరాగం తీస్తూ గది తాళం తీశాడు. లోపలికి వెళ్ళగానే అర్జెంటుగా ఆమె ఇచ్చిన కవరు చించి చదివాడు. చదువుతుంటే అతని కాళ్ళు కుప్పకూలిపోయాయి. కళ్ళు బైర్లు కమ్మాయి. మీ నిర్ణయం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ విషయం విని కూడా మీ నిర్ణయం అలాగే ఉంటే నాకు అంతకంటే ఆనందం ఏముంది? నాకు ఇదివరకే ఒక పెళ్ళయింది. ఆయన ఒక యాక్సిడెంట్లో పోయారు. నా బ్రతుకు చీకటి కాకూడదని మా నాన్న నన్ను మళ్ళీ చదివిస్తున్నాడు. ఈ సమయంలో మీ ఉత్తరం నాకెంతో ధైర్యాన్నిచ్చింది. నా పెళ్ళైన తర్వాత ఒక్క సంవత్సరం మాత్రమే నేను ఆయనతో. గోపాలం ఇక ఉత్తరాన్ని చదవలేకపోయాడు. బుర్ర బద్దలైపోతుంది. గుండు దెబ్బ తిన్న పక్షిలా ఉంది అతని మనసు. రాత్రంతా తెరిచిన కన్నులా అతని గదిలో లైటు వెలుగుతూనే ఉంది. ఆ వెలుతురులో అతను కాల్చే సిగరెట్టు పొగ వలయాలుగా గదంతా నిండింది. చివరికి తెల్లవారుజామున అతను లేచి ఎక్కడికో వెళ్ళిపోయాడు. తర్వాత రెండు రోజులకు అతను ఆ గది ఖాళీ చేసేశాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.